ఎక్కడ ఏంటి ఎగ్జామ్? ఏం ఎగ్జామ్?
కానిస్టేబుల్
కానిస్టేబుల్. అంటే ఫిజికల్ టెస్ట్లు ఏమి ఉండవా?
అయిపోయింది
అయిపోయినాయి.
అయిపోయిందా?
అన్నీ ఇప్పుడు మెయిన్స్ ఇంకా
ఫిలిమ్స్ అయిపోయినాయి, ఫిజికల్
మెయిన్.
మొత్తం మూడు ఎగ్జామ్లు
టెస్ట్ అయిపోయినాయి. ఇప్పుడు main exam.
ఆహా.
Two years back జరిగినాయి ఇవన్నీ.
ఆ, అప్పుడు ఎన్ని పోస్టులు ఉన్నాయి?
కోర్టులో నడిచి నడిచి ఇప్పుడు బయటికి తీశారు.
అప్పుడు ఎన్ని పోస్టులు?
ఆరు వేలు
ఆరు వేల. అంటే డిస్ట్రిక్ట్ వైజ్ మళ్ళీ ఉందా?
కోర్టులో నడిచింది.
మన మన మనకి ఎంత ఉన్నాయి మన జిల్లాలో?
కేటగిరీ వైజ్ డిస్ట్రిక్ట్
నాలుగు వందలు ఉన్నాయి. గుంటూరుకి అయితే మూడు వందలు ఉన్నాయి.
కృష్ణాకి నాలుగు వందలు.
డిఎస్సి కన్నా ఎక్కువే ఉంది కదా. డిఎస్సి కన్నా ఎక్కువే ఉన్నాయి కదా.
డిఎస్సి కన్నా ఎక్కువే ఉంటాయి.
డిఎస్సిలో ఎన్ని? పదే ఎస్జిటీలు.
పది లోపలనే ఉంటాయి. మరి ఎస్జిటి ఉంటుంది అందులో.
అదే ఈ స్కూల్లోనేగా అవన్నీ లెక్క పెట్టి అదే అప్లికేషన్ తీసుకునేది. అంటే ఇప్పుడు ఆన్లైన్ అయితే
ఇప్పుడంతా ఆన్లైన్, ఒకప్పుడంతా మాన్యువల్.
అవునులే, అంత జాతరలాగా ఉండేది స్కూల్. అంటే వాళ్ళు ఏముంటాయి? General knowledge.
Maths, reasoning, general knowledge, mental ability మొత్తం టూ హండ్రెడ్ మార్క్స్ పేపర్.
ఇది ఏపీపీఎస్సి నోటిఫికేషన్, గ్రూప్స్ కింద కాదు కదా?
నా ఐబీపీఎస్ నుంచి వచ్చింది పేపర్ కాదు.
కాదు. మనవాడు ఇందాక బస్ స్టాండ్లో కూడా కూర్చొని తెగ రాస్తున్నాడు. ఎక్కడ సెంటర్?
హలో
ఎన్ఆర్ఐ
హలో, నేను గుంటూరు వచ్చాను.
వేరే చర్ల బ్రిడ్జి దగ్గర దిగాలనుకుంటాను.
కాదు సార్, వాళ్ళ ఫ్రెండ్ది కానిస్టేబుల్ కాదు సార్, ఫ్రెండ్ది కానిస్టేబుల్ ఎగ్జామ్ అంటే వచ్చాను.
ఆ బ్రిడ్జి దగ్గర అన్ని అంటే సన్నగా ఉన్నారు కదా, ఫిట్నెస్ అయిందా అని అడుగుతున్నా అందుకని.
అయిపోయినాయి.
ఎన్ఆర్ఐ అండి, నేరేడుచర్ల
అంటే వాళ్ళకి ఏంటి
ఫిట్నెస్ అయిపోయి కూడా సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ అవుతుంది.
ఆ ఫిట్నెస్లో ఏంటి చూసేది?
ఎన్ఆర్ఐ అపార్ట్మెంట్.
పదహారు వందల మీటర్లు రన్నింగ్ ఉంటుంది.
రన్నింగ్, ఓకే.
ఎనిమిది ఎనిమిది నిమిషాల్లో కొట్టాలి, టైం ఉంటుంది.
అదే ఎయిట్ మినిట్స్ అంటే పర్లా, నడిచే వెళ్దాం.
ఉంటాను, ఎక్కడ ఉన్నారు? రావాలన్నా రేపు?
హండ్రెడ్ అయితే
అది మేము నడిచే వెళ్దాం eight minutes, sixteen hundred meters.
మాకు రన్నింగ్కే నా ఐదున్నర పట్టేస్తుంది.
ఎలా?
సరేలే,
నేను రాత్రి రైల్వే స్టేషన్ దగ్గర దిగి హాస్పిటల్ దగ్గరికి నడుచుకుంటూ వెళ్ళాను మ్యాప్
రన్నింగ్ కొట్టాలి.
సరేలే సార్, నేను ఫోన్ చేస్తా సార్.
పెట్టుకొని. అంతే పెట్టాను. ఎంత? Twelve hundred meters eighteen hundred meters ఉంది. ఒక టెన్ మినిట్స్లో వెళ్ళిపోయాను.
అదే సార్ ఫోన్ చేస్తానండి. ఫోన్ చేస్తే మనోళ్ళు చెప్తే మనోళ్ళు రమ్మన్నారంట.
అదేలేండి, హండ్రెడ్ మీటర్స్
నేను ఫోన్ చేస్తాను.
హండ్రెడ్ మీటర్స్ ఫిఫ్టీన్ సెకండ్స్, పదిహేను పదిహేను సెకండ్లు.
పర్లా కొద్దిగా.
అవునవును.
లాంగ్ జంప్ ఏమో త్రీ ఎయిటీ.
అంటే ఈ మూడిట్లో ఐదర్ ఆఫ్ త్రీనా టూనా?
మొత్తం మూడు క్వాలిఫై అయితేనే, రెండు క్వాలిఫై అయితే సివిల్, మూడు క్వాలిఫై అయితే ఏపీఎస్పి ఏఆర్ అట్లా.
అన్నీ క్వాలిఫై అవ్వాలా? ఓకే. ఆహా.
ఏఆర్ లేదు ఇప్పుడు.
ఏఆర్ లేదు, ఏపీఎస్పీ ఉంది.
ఏపీఎస్పీ సివిల్
ఏపీఎస్పీ అండ్ సివిల్
ఈ చెస్ట్ కొలతలు అవే ఉండవా?
ఉంటాయి,
ఉంటాయండి.
అదే
బాడీ
చెస్ట్ ఉంటుంది.
ఎంత? అదే ఎంత?
ఎయిటీ టూ ఉండాలి, గాలి పీలిస్తే ఐదు పెరగాలి, ఎయిటీ సెవెన్ అట్లా ఉండాలి. హైట్ ఏమో one sixty eight point five.
One sixty eight. అంటే ఇప్పుడు మెయిన్స్లోనే మెయిన్ అనమాట, అంతే కదా?
మెయిన్సే మెయిన్, ఇంటర్వ్యూ ఉండదు.
ఇంటర్వ్యూ లేదు కదా, తీసి పడేశారు కదా.
జస్ట్ తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్, ఫిజికల్ టెస్ట్, మెడికల్
తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్, బాడీ చెకప్, ఇంకా అది పెద్ద విషయం కాదు.
ఇంకా అవేమి ఉండలేదు సరే. ఇంకప్పుడు ఏమైనా డబ్బులు అడుగుతారా, మేము వచ్చాం వెరిఫికేషన్కి అని?
అట్లే ఉండదు. ఇప్పుడు కాదు, మొత్తం అయిపోయాక ట్రైనింగ్కి వెళ్ళేటప్పుడు స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో వాళ్ళు వాళ్ళు వస్తారు.
అదే అంటున్నా, అప్పుడే అప్పుడే ఎంక్వైరీ.
వాళ్ళు వచ్చి మనది లోకల్ ఏరియా చెక్ చేస్తారు. మన మీద ఏమన్నా ఆల్రెడీ పాత కేసులు ఏమైనా ఉన్నాయా, బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ జరుగుతుంది.
బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్,
అవును.
ఏమైనా ఉన్నాయనుకోండి అమౌంట్ అడుగుతారు. అంటే పైదా పోతుంది. వీళ్ళు వీళ్ళు రాసిస్తేనే మెయిన్. అక్కడ వీళ్ళకి ఐదు వందలు వంద వెయ్యి రూపాయల చేతిలో పెడితే అయిపోతుంది. కొంతమంది పదివేలు పదివేలు అడిగే వాళ్ళు కూడా ఉంటారు. మనకైతే ఆ బాధ లేదు, మనకి పోతే చాలు. మన దారి నా ఇంటికి కూడా ఎడ్యుకేషన్ రాకుండా వీడు గుడ్ అని రాసేస్తాడు. ఎందుకంటే ఎస్బీలో ఉంది ఆయన లక్ష్మణ స్వామి ఉన్నాడు.
డిపార్ట్మెంట్ ఉందా?
ఇది డేట్ ఇచ్చి డేట్ ఇచ్చి ఎన్ని రోజులైంది ఎగ్జామ్కి?
ఎగ్జామ్ ఇరవై మూడో తారీఖు
ఫార్టీ డేస్ అవుతుంది. ఫార్టీ డేస్ ఫార్టీ డేస్
అంటే ఈ అట్లా కాదు, మెయిన్స్ పెడతా పెడతాము అని చెప్పి
హాల్ టికెట్కి వచ్చా పెడతామని చెప్పా, నలభై ఐదు రోజులు అయిపోయింది.
నలభై రోజులు.
అంతే. ఈ టూ మంత్స్లోనే అయింది కదా.
అది హలో ఎక్కింది ఇది స్టార్ట్ అయింది, మార్కెట్ కూడా దాటింది. ఎటువంటి పోతుంది అది కనిపెట్టుకో
లొకేషన్ ఆన్ చేసుకోమని.
అంతే. మా దాంట్లో కొంచెం ఎంప్లాయీస్ కూడా ఉన్నారులే, మా దాంట్లో కొంచెం ఎంప్లాయీస్ ఉన్నారు, ముసలోళ్ళు కూడా ఉన్నారు, తప్ప కూడా ఇప్పుడు.